డబల్
అందరికీ షలోం.
లీటర్ ఆయిల్ ఎందుకంటే
ప్రార్థన. మహిమగల రాజా,
ఆయిల్
సర్వోన్నతుడకు తండ్రి,
ఆయిల్ ఉంది
సర్వకృపానిధి,
అది
దయామయుడా, కరుణామయుడా, ఆశ్చర్యకరుడా, అద్వితీయుడా, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం.
అయిపోయింది మరి.
ఈ ఉదయకాల సమయంలో నీ వాక్యాన్ని ధ్యానించి వాక్యమును మా హృదయంలో భద్రపరుచుకొని
అంటే నీళ్ళు పడినాయని
తగు రీతిగా మా ప్రవర్తన సరిచేసుకొని నీ యొక్క రాజ్యమునకు వారసులు ఉన్నట్లుగా మేము ప్రయత్నించుచుండగా మా ప్రయత్నములను సఫలపరుస్తున్నందులకై మీకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ మా మనవులను మా రక్షకుడు విమోచకుడు యెషువా మెస్సీయ నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి,
బాగా చూపించారు. ఎవరి ఫ్యామిలీ ఏమన్నా ఎవరి ఫ్యామిలీ వాళ్ళు. ఏం ఏదో వాళ్ళ ఖాళీ మనం ఏదో కాల్చేస్తారు.
ఆమేన్. నన్ను సాతాను వెంబడించిన, నన్ను శత్రువు ఎదిరించిన,
నా ఉద్దేశం ఏంటంటే అంతే. ఇప్పుడు ఫ్యామిలీ కాబట్టి ఒకటే.
నన్ను సాతాను వెంబడించిన, నన్ను శత్రువు ఎదిరించిన, పలు నిందలు నన్ను చుట్టినా, ప్రియ యెషువ నా పరిహారి. పలు నిందలు నన్ను చుట్టినా, ప్రియ యెషువ నా పరిహారే, యెషువ పరిహారే, ప్రియ యెషువ పరిహారే, నా జీవిత కాలమెల్లా ప్రియ యెషువ నా పరిహారే, నా జీవిత కాలమెల్లా ప్రియ యెషువ నా పరిహారే, యెషువ నా పరిహారే, నా యెషువ పరిహారే, నా జీవిత కాలమెల్లా ప్రియ యెషువే నా పరిహారే, నా జీవిత కాలమెల్లా ప్రియ యెషువే నా పరిహారే.
వాస్తవం.
మొదటి సమూయేలు గ్రంథము పదో అధ్యాయాన్ని మనం ధ్యానించుకుంటూ ఉన్నాము. ఈ అధ్యాయంలో సమూయేలు వారు మరి అభిషేక తైలంతో సొలొమోనును అభిషేకించినట్లుగా ఈ అధ్యాయంలో చూస్తూ ఉన్నాం.
మరి ఎట్లా ఇంటర్సెషన్ చేస్తారు
అలాగూ అభిషేకించిన సమూయేలుతో సమూయేలు వారు సౌలుతో, నీకు నీవు నా దగ్గర నుంచి వెళుతూ ఉండగా సూచనలు చెప్తూ ఉన్నాడు. గార్ధబములు ఇద్దరు మనుషులు ఎదురయ్యి గార్ధ గార్ధబములు దొరికినమని మీకు తెలియజేస్తాడు. ఎలోహిం వద్ద నుంచి వచ్చు ఇద్దరు. అలానే ఎలోహిం వద్దకు పోవు ముగ్గురు వ్యక్తులు నీకు ఎదురయ్యి మూడు మేకలు ఒక రొట్టె, అలాగనే ద్రాక్షరపు దా ద్రాక్షరసపు తిత్తి
అంతే.
కలిగి చేత పట్టుకున్న వారు మీకు నీకు ఎదురవుతారు. రెండు రొట్టెలు నీకు ఇస్తారు, అవి తీసుకో. ఎలోహిం కొండకు, అదోనై కొండకు ఉన్నత స్థలము నుండి దిగువచ్చు, కొండ నుంచి దిగువచ్చు అనేక ప్రవక్తల సమూహము నీకు కనబడుతుంది ఉన్నత స్థలము నుంచి.
అదేలే.
ఆ సమూహము నీకు ప్రకటన చేయుదురు. అప్పుడు అదోనై వారి ఆత్మ నీ మీదకి దిగివచ్చును. ఆ విధంగా ఆత్మ దిగి వచ్చినప్పుడు నీకు క్రొత్త మనసు నీకు అనుగ్రహించబడుతుంది. ఇవన్నీ సూచనలు సంభవించిన సంభవించినప్పుడు నీకు తోచినది నీవు చెయ్యము అని సౌలుతో చెప్పినప్పుడు, గిల్గాలు నీవు నేరుగా వెళతావు, నాకంటే ముందుగా గిల్గాలు వెళ్తావు. అలా నువ్వు వెళ్ళినప్పుడు నేను దహన బలులను సమాధాన బలులను అర్పించుటకు ఆ గిల్గాలు కొండ మీద నుంచి దిగి నేను వస్తాను అని సౌలుతో చెప్పినప్పుడు చెప్పినప్పుడు ఇక సౌ సౌలు సమూయేలు యొద్ద నుంచి వెళ్ళుటకు ఇలా తిరగంగాలోనే ఆ సౌలు గారికి క్రొత్త మనస్సు అనుగ్రహించబడినట్లుగా ఈ అధ్యాయంలో గమనించగలం. అంత మాత్రమే కాదు, సూచనలు కూడా వెంటనే విని వెంటనే సౌలు గారికి కనపడ్డట్టుగా ఈ అధ్యాయంలో గమనించగలం. ప్రియమైన సహోదరి సహోదరులారా, మనం అనుకున్న పని అది రేపు అవ్వచ్చు, ఎల్లుండి అవ్వచ్చు, ఎప్పుడైనా అవ్వచ్చు. కానీ అదోనై వారి పని ఏదైనా మన ఎడల జరిగించాలని మనం అర్హులమై ఉంటే ఆయన చెప్పిన టయానికి అది జరిగిపోతుంది. నీకు ప్రవక్తల ద్వారా, బోధకుల ద్వారా, సేవకుల ద్వారా, వాక్యము ద్వారా నీకు తెలియజేస్తూ ఉంటాడు. అలా తెలియజేసినప్పుడు నీవు వాటికి చెవియొగ్గి ఆ ప్రకారంగా మన యొక్క జీవితాన్ని, మన యొక్క ప్రవర్తనను సరిచేసుకున్నట్లయితే, ఎలోహిం యందు వినయ విధేయతలు కలిగిన వారం అయితే ఆయన జరిగించవలసిన పనిని సజావుగా జరిపించగలడని ఈ కొన్ని మాటలు పరమ తండ్రి మన వినికిడిలో ఆశీర్వదించి ఫలింపచేయనుగాక. ఆమేన్.